Tollywood star heroine Samantha, director Raj Nidimoru డేటింగ్లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. వీరిద్దరూ రెండో పెళ్లి చేసుకోబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో రాజ్ మాజీ భార్య శ్యామలి చేసిన ఒక వైరల్ పోస్ట్ నెట్టింట ప్రకంపనలు సృష్టిస్తోంది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి రోజుకో వార్త సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉంది. బాలీవుడ్ డైరెక్టర్ రాజ్తో ఈమె గత కొద్దిరోజులుగా డేటింగ్లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వాటిపై ఎక్కడ స్పందించలేదు. కానీ నిత్యం ఏదో ఒకటి హైలైట్గా అవుతుంది. ఈ మధ్య వీళ్లిద్దరూ కూడా కలిసి తిరగడంతో ఈ వార్తలు నిజమేనని జనాలు అభిప్రాయపడుతున్నారు. తాజాగా సమంత రాజ్ ఇవాళ పెళ్లి చేసుకోబోతున్నారంటూ మరో వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ వార్తలపై స్పందించిన రాజ్ మాజీ భార్య ఫ్యామిలీ సోషల్ మీడియా ద్వారా ఒక పోస్ట్ చేసింది. ప్రస్తుతం అది నెట్టింట వైరల్గా మారింది. అసలు ఆ పోస్టులో ఆమె ఏమన్నారో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. హీరోయిన్ సమంత, డైరెక్టర్ రాజ్ నిడిమోరు ప్రేమలో ఉన్న విషయానికి తెలిసిందే. వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉండటంతో పాటుగా ఇద్దరు కలిసి వెకేషన్లోకి వెళ్తూ అక్కడ దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వస్తున్నారు. దీనిపై ఇప్పటికే ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. వీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారంటూ మరో వార్త సంచలనంగా మారింది. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో రాజ్ నిడిమోరును సమంత రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు టాక్. అయితే దీనిపై సమంత, రాజ్ ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ ఈ వార్త మాత్రం హాట్ టాపిక్గా మారింది. సమంత ఇప్పటికీ రెండో పెళ్లి చేసుకోబోతుంది అంటూ నేటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. హీరోయిన్ సమంత, డైరెక్టర్ రాజ్ ఇవాళ పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా ఈ వార్తలపై రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామలి స్పందించారు. అంతేకాదు ఆమె ఒక పోస్ట్ కూడా పెట్టారు. సమంత రాజ్ పెళ్లి ఏమో కానీ ఈ పోస్ట్ మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారు అనే కొనేషన్ షేర్ చేయడం గమనార్హం. ఇక ఈ పోస్ట్ చూసిన వారంతా సమంత, రాజ్ పెళ్లి గురించే ఇలాంటి పోస్ట్ పెట్టిందని అంటున్నారు. ఏది ఏమైనా కూడా సమంత మాత్రం రెండో పెళ్లికి సిద్ధమైందన్న వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. మరో షాకింగ్ విషయానికి ఏంటంటే సమంతకు, రాజ్కు రెండో పెళ్లి కావడం అందరినీ మరింత ఆశ్చర్యానికి గురి చేస్తోంది. సమంత లాంటి అందమైన అమ్మాయికి రెండో పెళ్లివాడు కాకుండా మొదటి పెళ్లివాడు దొరకలేదా అంటూ విమర్శలు కూడా సోషల్ మీడియాలో ఎదురవుతున్నాయి. వీరిద్దరిపై నిత్యం ఏదో ఒక వార్త వినిపిస్తున్నా సరే ఎక్కడ స్పందించడం లేదు. ఇప్పుడు పెళ్లంటూ వచ్చిన వార్తలు, అలాగే శ్యామలి పోస్ట్పై వీరిద్దరూ స్పందిస్తారేమో చూడాలి. ఇకపోతే సమంత సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం వరుసగా సినిమాలను అనౌన్స్ చేస్తూ బిజీగా మారేందుకు ప్రయత్నాలు చేస్తుంది సమంత. రాజ్ పెళ్లి వార్తలపై ఎలాంటి అధికారిక ప్రకటన లేనప్పటికీ రాజ్ మాజీ భార్య పోస్ట్ మాత్రం ఈ ఊహాగానాలకు మరింత ఆజ్యం పోసింది. సోషల్ మీడియాలో ఈ విషయంపై చర్చ కొనసాగుతూనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.